ఏం లేదు, నిన్న మేము మా డ్యాడీని కలవడానికి వెళ్ళాము.
ఏంటి లోగో?
ఆయన డోర్స్ అవన్నీ లాక్ చేసుకొని లోపల ఉన్నారు. ఆ లేడీ కూడా అక్కడే ఉంది. మేము ఆయనతో మాట్లాడడానికి వెళ్ళాము అను I mean మాట్లాడడానికనే కాదు, మా డ్యాడీతో కలిసి ఉందామని మేము వెళ్ళాము. బట్ మేము మెసేజెస్ చేసినా, ఫోన్ కాల్స్ చేసినా ఆయన లిఫ్ట్ చేయలేదు, దేనికి రెస్పాండ్ అవ్వలేదు.
ప్రధానంగా చూసుకుంటే దువ్వాడ శ్రీనివాసరావు భార్య అయిన ఆందోళన సిచ్యువేషన్ ప్రధానంగా ఆయన తెలియని కొనసాగుతా ఉంది.
సో ఏంటి అంటే వాళ్ళు ఎప్పుడో ఒకప్పటికైనా డోర్ తీస్తారు కదా అని మేము బయట వెయిట్ చేసాం నిన్న.
ఇప్పటి వరకు కూడా ఆయన మాతో అయితే ఎలాంటి సంబంధాలు లేకుండా వేరేగా ఉన్నారని చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
అయితే నైట్ ఎంత టైం వరకు ఉన్నారు?
ఈ క్రమంలోనే ఆయన ఇంటి వద్దకు
అసలు ఏం జరిగింది?
నైట్
వచ్చినప్పటికీ కూడా మాట్లాడేందుకు ఎస్ఐ అర్ధరాత్రి వరకు ఉన్నప్పటికీ కూడా కనీసం రెస్పాండ్ అవ్వలేదు.
యాక్చువల్లీ నేను ఆఫ్టర్నూన్ త్రీ నుంచి నైట్ వన్ థర్టీ టూ వరకు ఉన్నాను.
సో మమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈ రోజు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసరావు తీసుకొస్తున్నారు.
బట్ వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవుతారా రెస్పాండ్ అవుతారేమో అని మేము వెయిట్ చేసాం.
ఇటు రాజకీయ నేపథ్యంలో రాజకీయాన్ని దీన్ని హైప్ చేసుకోవడానికి అటు జగన్మోహన్ రెడ్డి గారికి మార్కులు సంపాదించడానికి విధంగా చేస్తుంటారని అయితే వాణి చెప్తుంది.
అట్లీస్ట్ మా డాడీ అయినా అయ్యో నా పిల్లలు బయట ఉన్నారు కదా లోపల పిలుస్తారనేమో అనైనా వెయిట్ చేసాం. బట్ ఏం రెస్పాన్స్ లేదు.
ఇక్కడ తాజా మారుతూ శ్రీనివాస్
ప్రధాన కారణం ఏంటి మీ ఫాదర్ అసలు రెస్పాండ్ అవ్వకపోవడానికి?
ఆ లేడీనే, ఆమెతో ఉండడమే రెస్పాండ్ అవ్వకపోవడానికి రీజన్.
టీవీ శ్రీకాకుళం. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ కలహాలు రోడ్డెక్కాయి. నిన్న అర్ధరాత్రి వరకు కూడా శ్రీనివాస్ ఇంటి ముందు ఆయన కుమార్తె ఇద్దరు కూడా ఆందోళన దిగినటువంటి పరిస్థితి.
ఎన్నాళ్ళ నుంచి మీ ఫాదర్ దూరంగా ఉంటున్నారు?
అయితే దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి దువ్వాడ వాణి ఉన్నారు.
చాలా మంత్స్ అవుతుంది, మేబీ లాస్ట్ ఇయర్ నుంచి దూరంగానే ఉంటున్నారు.
ఎమ్మెల్సీ శ్రీనివాస్
ఈ మధ్యకాలంలో మీరు కలవడానికి వెళ్ళలేదా?
ఆవిడ దువ్వాడ వాణి ఉన్నారు. ఆమె అడిగి తెలుసుకోవడానికి అసలు మేడం ఏంటి అసలు రాజకీయ లవ్ మ్యారేజ్ అనేది అసలు ఏంటి పరిస్థితి, ఎందుకు వచ్చింది?
వెళ్ళాం, లాస్ట్ ఇయర్ వినాయక చవితి అప్పుడు మాట్లాడడానికి వెళ్ళాం. అప్పుడు మా డాడీ వాళ్ళ బ్రదరు అండ్ వాళ్ళ మదర్ ఏం చేశారంటే మమ్మల్ని లోపలికి రానివ్వకుండా మేమేదో వాళ్ళకి అటాక్ ఇస్తున్నాం అన్నట్టు క్రియేట్ చేసి మా డాడీతో కలవనివ్వకుండా చేశారు. సో ఆ తర్వాత మళ్ళీ మేము ఫోన్లో మెసేజెస్లో కాంటాక్ట్లో ఉన్నాం, కానీ ఆయన ఏం రెస్పాండ్ అవ్వలేదు. సో నిన్న వెళ్ళాం కలవడానికి.